ఇది హైదరాబాద్లో శంకర మఠం అంట. ఇది శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి శృంగేరి జగద్గురు ఆయన ధర్మ విజయ యాత్ర చేస్తున్నారు కదా, అందులో భాగంగా ఇక్కడ అన్ని యాత్ర చేస్తున్నారు. అయితే మొన్న పెట్టాను కదా, అక్కడ కొంపల్లో వెళ్ళాను కదా. అయితే రాత్రి మా ఫ్రెండ్ సరిత గారు ఇక్కడ కూడా వ్యాకరణ మీద చర్చ ఉంది అంట అని పెట్టారు. పండితులతో వ్యాకరణ చర్చ అంట. అబ్బా, ఫస్ట్ అలసటగా ఉంది, వెళ్ళలేకపోదాం అనుకున్నాను. కానీ నాకు ఇంకా గురువులు గుర్తొచ్చేసి, పైగా శంకర మఠం అంటే ఎప్పుడు చూడలేదు, చూడాలనిపించి వెళ్ళాను. వెళ్ళినందుకు మంచిగా అనిపించింది. అక్కడే శారదా మహా, అదిగో ఇక్కడేమో శివాలయం ఇది. ఇక్కడ శంకర భగవత్పాదులు ఉన్నారు. అక్కడే శివాలయం ఇది. తర్వాత ఫస్ట్ ఏమో శంకర భగవత్పాదుల విగ్రహం పెద్దది ఉంది కదా, పెట్టాను, విగ్రహం పెట్టాను చూడండి. తర్వాత ఇక్కడ శివాలయం అన్నమాట. శివాలయం తర్వాత అక్కడ రావి చెట్టు అవన్నీ ఉన్నాయి. వ్యాకరణం మీద కూడా చాలా మాట్లాడారు. కానీ నన్ను వెళ్ళేటప్పటికి అయిపోయింది. నేను పొద్దుటే వెళ్ళలేదు, వెళ్ళపోదామని చెప్పి తర్వాత చూస్తా ఏం మిస్ అయ్యాను అనుకున్నాను. వ్యాకరణం మీద అందరూ చర్చ మాట బాగా జరిగింది. ఇది శారదామాత టెంపుల్ మాట. ఇది ఎంత అద్భుతంగానే ఉంది అసలు, చాలా బాగుంది. పాదసేవని అంటే పాదుకులకి పూజని అందరికీ 1000 రూపాయల టికెట్ తోటి అందరికీ చేసుకున్నారు. నేను వెళ్ళేటప్పటికి అయిపోయింది. వెళ్ళేటప్పటికి అయిపోవటం కాదు, టికెట్స్ అందరూ తీసుకుని వాళ్ళందరూ ముందు కూర్చున్నారు. నేను సామాన్య దర్శనం చేసుకున్నాను. దర్శనం చేసుకున్న వాళ్ళందరికీ కూడా అక్షింతలు, శంకర మఠం తరపున అక్షింతలు, పండు ఇస్తున్నారు. స్వామి చేతుల మీద గాను నమస్కారం చేసుకున్నాం. దగ్గరికి వెళ్ళి దగ్గర నమస్కారం చేసుకుని వచ్చాము. అలాగే అక్కడికి వెళ్ళిన వాళ్ళందరికీ ఇది ఇస్తున్నారు. ఈ స్లిప్ మీద రామ శివ అని మనం రాసుకో, ఏ భాష అయితే ఆ భాష రాసుకోవచ్చు అంట. నాకు ఫస్ట్ చూడలేదు. తర్వాత అదే మండపం, ఆ మండపంలోనే పూజ జరుగుతానే ఉంది. అక్కడ పట్టు దూరం నుంచి ఏం కనిపించలేదు పెద్ద. ఆ మండపంలో పూజ జరుగుతుంది అనమాట. గురువులది అనుకుంటా. అక్కడ హారతులు ఇస్తా ఉంటే గురువు గారి దగ్గరికి వెళ్ళి హారతి ఇస్తే ఆయన కూడా తీసుకున్నారు. అయితే అది చూడండి, చెప్పాను కదా, స్లిప్ మీద రామ శివ అని అది రాస్తున్నారు అనమాట. అది రాసారు, రామ శివ అని రాసేసుకుని వాళ్ళే పెన్ ఇస్తున్నారు. అది ఇస్తే రాసేసి అక్కడ ఇచ్చేసాము. ఇచ్చేసాక భోజనాలు పెడుతున్నారంట. భోజనాలు ఉంటాయని తెలియదు, నేను భోజనం చేసి వెళ్ళాను. సరే అని ప్రసాదంగా మళ్ళీ తిన్నాను. కార్తీక మాసం తినకూడదు కానీ తిన్నాను. అయితే ఇక్కడ అక్కడే స్లిప్ మీద గోడ మీద రాసి ఉందన్నమాట, మాతృవందన ఫలం అని. ఇదిగో చూడండి, వినాయకుడు చూస్తారు ఎంత బాగుందో. ఫస్ట్ వినాయకుడు ఉన్నాడు, తర్వాత శివుడు, తర్వాత శివుడు.
శివుడు శివాలయం ఇది. ఫస్ట్ వినాయకుడి గుడి, తర్వాత శివాలయం. ఫస్ట్ శంకర భగవత్పాదం చూసాం కదా, పెద్ద విగ్రహం అన్నమాట శివుడు. తర్వాత అక్కడ శారదామాత టెంపుల్ అన్నమాట. అయితే మాతృవందన ఫలం అని అది గురించి చెప్పుకోవాలని అక్కడ ఈ లోపు చుట్టూ తిరుగుతా స్లిప్ అంతా చేసి ఇచ్చేసాక అక్కడ క్యూలో నుంచున్నమాట. క్యూలో నుంచుంటే వెళ్తున్నప్పుడు అక్కడ రాసింది మాతృవందన ఫలం అని, అది కూడా పెట్టాను చూడండి. అంటే మాతృ తల్లి యొక్క విలువ గురించి చెప్తూ అలాగే వెళ్ళే దారిలోనే ఆ యజ్ఞాలు ఎంత బాగా చేస్తున్నారు చూడండి అసలు. అంత మొత్తం మేము ఫస్ట్ వెళ్ళేటప్పటికి ఈ చెంబులు వల్ల బోర్లించి ఉన్నాయి. తర్వాత చూసి క్యూలో వెళ్ళేటప్పటికి ఆ చెంబు ఒక్కో యజ్ఞం చేయడం, ఆ చెంబులన్నీ చూసారా కలుషం లాగా తయారు చేశారు. ఇప్పుడు చూడ చెంబులు ఉన్నాయి కదా, ఆ క్యూలోకి వెళ్ళేటప్పటికి అవన్నీ కలుషాల్లాగా చేసి ఎంత అందంగానో తయారు చేశారు. అది కూడా తర్వాత క్యూలో తర్వాత వెళ్ళి తీసాను. ఈ మాతృవందన ఫలం గురించి చెప్పుకుందాం. ఆ మాతృవందన ఫలం గురించి స్లిప్ ఉంది, నేను ఫోటో తీసుకున్నాను, దీంట్లో పెట్టాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. అంటే దాంట్లో ఏం చెప్పారంటే 6 సార్లు భూమికి ప్రదక్షిణం చేస్తే ఎంత పుణ్యమో, అలాగే 10,000 సార్లు కాశీకి వెళితే ఎంత ఫలితమో, అలాగే 100 సార్లు రామేశ్వరంలో సేతు దర్శనం చేసి స్నానం చేస్తే ఎంత ధన్యత కలుగుతుందో, అంత ఆ ఫలితమంతా కూడా ఒక్కసారి మన కన్నతల్లికి పాదాభివందనం చేస్తే కలుగుతుందని, తల్లిని మించిన దైవం లేదని, మనల్ని కనిపించిన తల్లిదండ్రులని ఆదరించండి అని పెట్టారు. చాలా బాగుంది. శ్రీ జయ శ్రీరామ్ అని. ఇదిగో ఇక్కడేమో శారదామాత చూసారా ఎంత అందంగా ఉందో అమ్మవారు. నేను ఎప్పుడు వెళ్ళలేదు అసలు. ఆ సరిత గారు బాగానే పెట్టారు. శంకరమఠం ఉందనే తెలియదు నాకు, శంకరమఠం ఉందని. అది ఇక్కడే వ్యాకరణం నేను వెళ్ళేటప్పటికి అయిపోతుంది, వ్యాకరణం చెప్తున్నారు. అది చర్చ సరిగా అది అసలు వీడియో తీద్దాం అనుకోవాలని కుదరలేదు, అంటే రావట్లేదు క్లియర్గా, క్లారిటీ రావట్లేదు, సర్లే అని ఊరుకున్నాను. అయితే లాస్ట్లో వెళ్ళేటప్పటికి ఇక్కడ చెప్పాను కదా యజ్ఞం చేస్తున్నారని, ఈ క్యూలో నుంచి అన్నమాట. క్యూలో నుంచి ఉంటే మనకు ఫస్ట్ చెంబులు చూసాం కదా, ఆ చెంబులన్నీ కూడా తిరిగేసి ఈ యజ్ఞం అయిపోయాక ఒక్కో 3 వరుసలు ఉన్నాయి, ఒక్కో వరుస తయారు చేస్తున్నారు అనమాట. ఫస్ట్ ఈ వరుస అయిపోయింది, అది ఆ వరుస అయిపోయింది, తర్వాత మళ్ళీ ఇంకో మధ్యలో యజ్ఞం చేసి మళ్ళీ ఇంకో వరుసని బోర్లించి తీసి కలుషంలో పెడుతున్నారు. మళ్ళీ అలాగ చాలాసేపు నుంచున్నాం క్యూలో, అబ్బో క్యూలో గంట కొంచెం నుంచున్నాం. అదంతా చూడండి హారతలు ఇస్తున్నారు. అట్లా రెండు రెండు కలిస రెండు సార్లు అయిపోయింది. ఇంకా మధ్యలో మిగిలింది. ఈ లోపు దర్శనం అయిపోయింది, వచ్చేసాము. కానీ చూసారా చాలా క్యూ, అసలు ఎంతమంది జనం ఉన్నారు. ఎంతమంది జనం వచ్చినా సరే ఓపికగా ఆయనంట అసలు ఆయన గురించి చెప్పుకోవాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఫ్రూట్స్ కానీ పాలు కానీ తాగుతారంట. సాయంత్రం ఒక్క పూట భోంచేస్తారంట. ఆయన అంత ఓపికగా చర్చ జరుగుతున్నంతసేపు అంతలా వ్యాకరణం మీద జరుగుతుంది కదా, అంతసేపు ఓపికగా ఉన్నారు. చూసారు మధ్యలో చూసారు కలశాలు, మధ్యలో కలశాలు అలా ఉన్నాయి. ఒక యజ్ఞం చేయడం, అవి ఓపెన్ చేసి అవన్నీ పూజ చేసి ఒక్కొక్కరికి వస్త్రాలు చేసి అన్ని పెడుతున్నారు. మళ్ళీ మధ్యలోది అక్కడే రావి చెట్టు ఉంది, అక్కడే అందరూ గుడిల దేవాలయం కదా, అందుకని అందరూ వచ్చి వృత్తులు వెలిగించుకుంటారో ఏంటో మరి. పక్కన రావి చెట్టు ఉంది చూసారా, ఇక్కడ అంతా అవన్నీ వెలిగించుకుని ఉన్నాయి అన్నమాట. అట్లా వచ్చేసాం. ఇంకా తర్వాత అక్కడ చాలాసేపు నుంచున్నాం ఆ క్యూలో నుంచుని నుంచుని. తర్వాత వెళ్ళేటప్పటికి దర్శనం అయింది. దర్శనం అయితే అప్పుడు హ్యాపీ అనిపించింది అనమాట. చేతిలో అక్షింతలు ఇచ్చి ఫలం ఇచ్చారు. అక్కడ అలాగే శ్లోకం కూడా రాసిందన్నమాట. అది కూడా ఫోటో తీసాను. శారదా శారదాంభోజ వదన వదనాంభుజే సర్వదా, మళ్ళీ చెప్తున్నా, శారదా శారదాంభోజ వదన వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం క్రియాత్ అని అక్కడ పెట్టారు. అదొకటి ఫోటో తీసుకున్నాను. ఎంత బాగా అనిపించింది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అంటే మనం ఈయన్ని కలుసుకుంటే శంకర భగవత్పాదులను కలుసుకున్నంత ఫలితం అన్నమాట. మొన్న కొంపల్లి గురించి కూడా వెళ్ళాను. ఇప్పుడు కూడా అమ్మవారే నాకు పరమాత్మ అంటే బ్రహ్మే, బ్రహ్మ కృపాహి కేవలం అని వేదాంత క్లాస్ నేర్చుకుంటున్నాను, అందులో చెప్తున్నారు. అట్లా ఇది కూడా బ్రహ్మ కృప వల్లే జరిగింది అనుకో. అయితే ఇక్కడికి మట్టుకి ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఈ 2వ తారీఖు అక్కడ అడిగితే చెప్పారు, నిన్న గోశాలకు వెళ్ళారు అనుకున్నాం కదా, అక్కడ అద్భుతమైన స్పీచ్ ఇచ్చారంట. మనం మిస్ అయ్యాము, ఆన్లైన్లో చూడాలి ఉందంట. అయితే ఇక్కడ 2వ తారీఖు వరకు ఉంటారంట. ఎవరైనా వెళ్ళదలుచుకుంటే ఉదయం ఈ 2వ తారీఖు వరకు అంటే నవంబర్ 2వ తారీఖు వరకు ఉంటారంట. ఈ రోజు అక్కడ పూజలు ఇవన్నీ జరుగుతాయంట. నేనైతే ఇంత దూరం నుంచి వెళ్ళలేను బాబు, అక్కడ రండి అన్నారు. అమ్మో, నేను ఇంత దూరం నుంచి కష్టపడి కష్టపడి వెళ్ళలేను. గంటన్నర పట్టింది వెళ్ళటానికి, ఒక గంటన్నర, వస్తానికి ఒక గంటన్నర, అలసిపోయినట్టు అయిపోతున్నాను, ఇంకా వెళ్ళలేను. కానీ వెళ్ళేవాళ్ళ కంటే ఆయన్ని సాక్షాత్తు శంకర భగవత్పాదులునే దర్శనం చేసుకున్నట్టు అంత చిన్న వయసులోనే అన్ని వ్యాకరణాలు అన్నీ వచ్చేస్తాయి. అటువంటి గొప్ప వ్యక్తిని కలుసుకునే అదృష్టం శృంగేరికి వెళ్ళినంత ఫలితం అన్నమాట ఇది. అంటే శంకర భగవత్పాదులే మనం దీవించినట్టు లెక్క కాబట్టి వెళ్ళగలిగితే వెళ్ళండి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ ఆత్మస్తు. ఇది కూడా చెప్తూ మర్చిపోయాను. ఇది నెట్లో కొడితే వచ్చింది. శంకర మఠం అంటే ఎక్కడ అంటే నెట్లో కొడితే వచ్చింది. గూగుల్ మ్యాప్ పెట్టుకుని వెళ్ళి మా వారికి చెప్పి వెళ్తే వెళ్ళాను.